ప్రతిష్టాత్మకమైన విశాఖ కేజీహెచ్లో కరెంటు లేని వ్యవహారం అనేది అధికార విపక్ష పార్టీల మధ్య రాజకీయ మంటలను అయితే రేపింది. అక్కడ గంటల గంటల పాటు కరెంట్ లేకపోతే ఆక్సిజన్ అందక ఒక మహిళ చనిపోయింది అని స్వయాన వాళ్ళ బంధువులే మీడియా ముందు రోదిస్తూ మాట్లాడని మనం చూసాం. అటువైపు వైద్యులేమో లేదు, ఆమె తాగి తాగి లివర్ పోయింది, లివర్ పోయి వైద్యం చేసేటప్పుడే గుండెపోటు చనిపోయిందని చెప్పి వాళ్ళ వర్షన్ వాళ్ళు ఏంటో చెప్పారు. బట్ ఇక్కడ ప్రభుత్వం ఏ విషయంలోనైనా అకౌంటబిలిటీ ఫీల్ అయినట్లు మనకు కనిపిస్తే బహుశా ఇక్కడ ఈ వైద్యుల వాదనను పరిగణలోకి తీసుకుని ఉండొచ్చాము. సరే, ఎవరి వర్షన్ ఏంటి అనేది చూసే జనాలకు తెలియాలి. ఆక్సిజన్ అందకే చనిపోయింది, ఆక్సిజన్ అందించారు, కరెంటు లేక ఇవన్నీ చనిపోయారని చెప్పి బంధువులు అంటూ ఉన్నారు. డాక్టర్లు ఏమో లేదు లివర్ చెడిపోయింది, గుండెపోటు వచ్చింది, వాళ్ళ వర్షన్ వాళ్ళు ఏదో చెబుతున్నారు. బట్ అక్కడ కరెంట్ అయితే లేకపోవడం అన్నది ఆ విజువల్స్ వీడియోలు కూడా మనం చాలా మీడియాలో చూసాం. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ చేసుకొని చాలా విషయాలను ప్రశ్నించారు. చంద్రబాబు గారు, అసలు పరిపాలన అంటే మీకు తెలుసా? ప్రభుత్వ ఆసుపత్రులను ఇలా భ్రష్టు పట్టిస్తారా? ఉత్తరాంధ్ర ప్రాంతంలోని పేదలకు పెద్ద దిక్కు అయిన విశాఖపట్నం కేజీహెచ్ ఆసుపత్రిని నిర్వహించలేని దౌర్భాగ్య స్థితిలో మీరున్నారా? విజన్ గురించి, ఆన్లైన్ పరిపాలన గురించి సచివాలయంలో కూర్చొని మీరు రొటీన్ డైలాగులు చెప్తున్న పరిణామాల మధ్య ఈ పెద్ద ఆసుపత్రిలో కరెంటు పోయి రోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రభుత్వ ఆసుపత్రులు అంటే ఇంత చులకనెందుకు, ఇంత నిర్లక్ష్యం ఎందుకు? విశాఖపట్నం కేజీహెచ్లో గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కరెంటు పోతే రాత్రి పన్నెండున్నర వరకు పట్టించుకునే నాదుడు లేకపోవడం, దాదాపు పన్నెండు గంటల పాటు చిన్నపిల్లలు, గర్భిణీలు, రోగులు అష్ట కష్టాలు పడడం, ఆపరేషన్లు చేయించుకున్న వారి పరిస్థితి మరింత హృదయ విచారక విచారకరంగా ఉండడం, కొవ్వొత్తులు, సెల్ ఫోన్ వెలుతురులోనే రోగులకు సేవలందించాల్సిన దుస్థితి రావడం, ఇవన్నీ మీ రొటీన్ డైలాగులు, డ్రామాల మధ్య మీకు కనబడకపోవడం దారుణం. రెండు వేల పడకలున్న ఆసుపత్రిలో పదిహేడు వందల మంది ఇన్పేషెంట్లు ఉన్నారు. మరి ఇలాంటి ఆసుపత్రిని నిర్వహించే తీరు ఇదేనా? ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలన్న కనీస స్పృహ మీ ప్రభుత్వానికి లేదా? అది కూడా పన్నెండు గంటల పాటు స్పందన లేకపోవడం ఏంటి? ప్రభుత్వ ఆసుపత్రులంటే ఇంత చులకనెందుకు, ఇంత నిర్లక్ష్యం దేనికి?
మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విలేజ్ క్లినిక్స్ నిర్వీర్యం, పిహెచ్సిలు నిర్వీర్యం, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ రద్దు, సిహెచ్సిల్లో స్పెషలిస్ట్ డాక్టర్ల తొలగింపు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో, టీచింగ్ ఆసుపత్రుల్లో నాడు నేడు పనులు నిలిపివేయడం, సిబ్బంది విషయంలో జీరో వేకెన్సీ పాలసీకి మంగళం పలికారు. ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టి సర్వనాశనం చేశారు. ఆరోగ్య ఆసరా మాయమైపోయింది. One zero eight, one zero ఫోర్ల పరిస్థితి ఘోరం. చివరకు one zero four one zero four one zero eight కాంట్రాక్టులను మీ పార్టీ సభ్యుడికి అవినీతి కోసం కట్టబెట్టి ఇన్ని రకాలుగా ప్రభుత్వ వైద్య రంగాన్ని సర్వనాశనం చేసి ఇప్పుడు కేజీహెచ్ లాంటి ఆసుపత్రులను కూడా దెబ్బతీస్తున్నారు. మేం తెచ్చిన కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ అంతకు మించి హాని చేస్తూ ఉన్నారు. మా ప్రభుత్వ హయాంలో కేజీహెచ్కు ప్రాధాన్యతను గుర్తించి అనేక అభివృద్ధి పనులు చేశాం. ప్రస్తుతం క్యాజువాలిటీని ఆధునీకరించడమే కాకుండా ప్రస్తుత క్యాజువాలిటీని ఆధునీకరించడమే కాకుండా రెండు క్యాజువాలిటీలను ఇరవై నాలుగు గంటలు సేవలకు అందుబాటులోకి తీసుకువచ్చాం. సిఎస్ఆర్ బ్లాక్ పూర్తి చేసి రెండు వందల పడకలు అందుబాటులోకి తెచ్చాం. కొత్త అల్ట్రా స్కాన్, కొత్త ఎంఆర్, మొబైల్ ఎక్స్రే, ఆన్లైన్లోనే రోగి పరీక్షా ఫలితాలను తెలుసుకునే ఏర్పాటు చేశాం. క్రిటికల్ కేర్ యూనిట్తో పాటు ఓపీ మొత్తాన్ని ఆధునీకరించాం. వృద్ధులు, మహిళలకు ప్రత్యేక ఓపీ, పిల్లలకు paediatric intensive care unit, neonatal intensive care intensive care unit, cardiology విభాగం మొత్తం పునర్నిర్మాణం, ఆధునిక పరికరాలు, భావనగర్ వార్డులో ఎం ఏఎంసీ యూనిట్స్ అందుబాటులోకి, క్యాన్సర్ కేర్ యూనిట్, అందులో అత్యాధునిక పరికరాలు, ఒక్క కేజీహెచ్కే ఎనిమిది కొత్త అంబులెన్సులు, రోగుల సహాయకుల బస్సు కోసం చౌల్జీల ఆధునీకరణ, బస కోసం చౌల్జీల ఆధునీకరణ, దీంతోపాటు వెయిటింగ్ హాల్స్ కనీసం రెండు వందల యాభై మంది ఉండేలా తీర్చిదిద్దాం. ఇలాంటి ఎన్నెన్నో కార్యక్రమాలతో కేజీహెచ్ ద్వారా పేదలకు అత్యుత్తమ వైద్యం అందేలా నిరంతరం కృషి చేశాం. కానీ మీరు వాటన్నింటినీ నీరుగారుస్తూ పేదవాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. మేము గొప్పగా ఆధునీకరించినవి కూడా మీరు మెయింటైన్ చేయలేకపోతున్నారు. కార్డియాలజీ విభాగంలో పరికరాలు పాడైపోయి ఈ ఏడాది జనవరి నుంచి దాదాపు ఏడు నెలలకు పైగా గుండె ఆపరేషన్లు ఆగిపోవడం మీ పాలనా వైఫల్యం కదా చంద్రబాబు గారు. ఇప్పుడు కూడా అరకొరగానే నడిపిస్తున్నారు కదా. ఆసుపత్రిలో కరెంటు లేని కారణంగా ఆక్సిజన్ అందకపోవడంతో దేవి అని మహిళ చనిపోయిందంటూ ఆ మృతురాలి బంధువులే ఆరోపిస్తున్నారు. ఇలా ఎన్ని పాపాలు చేస్తారు చంద్రబాబు గారు. చివరికి నిన్న పులివెందుల టీచింగ్ ఆసుపత్రి నుంచి పరికరాలు తీసేస్తున్న ఫోటోలు చూస్తుంటే నిజంగా మీ పాపాలకైనా హద్దుండాలి కదా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు కేజీహెచ్లో కరెంట్ లేని ఫోర్ వీడియోలను, క్యాండిల్ లైట్స్ వెలుతురులో ఏదో చికిత్స అందిస్తున్న ఫోటోలను వీటన్నిటిని ట్యాగ్ చేసి చంద్రబాబు నాయుడు గారిని అయితే ప్రశ్నించారు.